రాలేదు. అందరు
ఎక్కడ
ఇక్కడ
స్టాఫర్ ఎట్లా ఐబిఎం స్టాఫరా?
అన్నా లేదు, ఆర్సీ ఇన్ఛార్జ్.
అంటే ఇది ఎవ్వరు గమనించట్లేదు, చాలా డేంజర్. మానవాళికి ముప్పు రేడియేషన్ ప్రస్తుతం, క్యాన్సర్కు సూచకం రేడియేషన్.
డేంజర్ జోన్లోనే ఉన్నాం మనం.
ఎవరు
చూద్దాం.
ఒక్క హెచ్ఎంటి ఒకరు రాలి అంతేనా?
మారుతా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేబుల్ ఆపరేటర్ పరిస్థితి రోజు రోజుకు దీనస్థితి దిగజారుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో కేబుల్ ఆపరేటర్ కార్పొరేట్ కంపెనీలతోటి ఓటీటీ ద్వారా, ఐపీటీ ద్వారా, డిటిహెచ్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా వ్యాపార పోటీని ఎదుర్కోవడానికి సతమతమవుతూ అతని యొక్క ఆదాయ వనరులో వ్యయం తగ్గినప్పటికీ లక్షలాది రూపాయలు వెచ్చించి ఈరోజు కేబుల్ రంగంలో ఇంటింటికి కేబుల్ వేసి వినియోగదారులకు వినియోగాన్ని అందిస్తూ కార్పొరేట్ శక్తులకు ధీటుగా పోటీగా టెక్నాలజీని కూడా అప్పుసప్పులు చేసి ఏర్పాటు చేసుకొని పోటీని ఎదుర్కొంటూ ఆర్థిక విధ్వంసం కంపెనీలు చేసిన తట్టుకుంటూ ఆర్థికంగా ఆదాయం తగ్గినా కూడా మొక్కవోని లక్ష్యంతో ఈరోజు కేబుల్ ఆపరేటరు రాష్ట్ర ప్రజలకి వినోదాన్ని కానీ, సమాచారాన్ని కానీ, ప్రభుత్వ రంగ కానీ, ప్రైవేట్ రంగ కానీ, ప్రస్తుతం చుట్టుపక్కల ఉన్నటువంటి సమాచార వ్యవస్థను కానీ చేరవేస్తూ ఏ రాత్రి పగలు అనకుండా ఇళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళ సర్వీసులు చేస్తూ వినోదాన్ని కానీ సర్వీసులు కానీ అందిస్తున్నాడు. ఈ కేబుల్ ఆపరేటర్ ఈరోజు ఉత్పన్నమైన మొదలైనటువంటి జీవం పోసుకున్నటువంటి పరిస్థితి కాదు. గత 20-30 సంవత్సరాల నుంచి కూడా కేబుల్ ఆపరేటరు సొంత పెట్టుబడితో స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకొని ఎలాంటి ప్రభుత్వ సహకారం లేకుండా నిరుద్యోగ నిర్మూలన కోసం అతనే స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకొని ఒక చిన్న కుటీర పరిశ్రమగా అతనికి అతన్ని ఆమోదించుకొని కేబుల్ రంగంలో పెట్టుబడి పెట్టి ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎంఎస్ఓ ద్వారా కావచ్చు, అంతకుముందు డిజిటలైజేషన్ కావచ్చు, సొంతంగా కావచ్చు, శాటిలైట్ ఎలక్ట్రానిక్ ఛానల్స్ ద్వారా, న్యూస్ ఛానల్ ద్వారా ప్రజలకు సర్వీస్ చేస్తున్నాడు. వినోద సంబంధించిన కంటెంట్ వాటికి మాత్రమే డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక సమాచారం సంబంధించినటువంటి ఎన్సిఎఫ్ సంబంధించిన ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్ను ఫ్రీగా ప్రజలకు అందిస్తున్నారు ఇన్నాళ్ళు. ఆ రోజు రాత్రి 10 గంటలకు ప్రభుత్వం ఒక సమాచారం రిలీజ్ చేస్తే ప్రజలు చూడాల్సిన అవసరం ఉన్నప్పుడు టెక్నికల్గా ప్రాబ్లం ఉండి టీవీ రాకుండా ఆ ఛానల్ రాకపోతే కస్టమర్ ఫోన్ చేసినా అర్ధరాత్రి కూడా వెళ్ళి ఆ సేవలను సర్వీస్ను బాగు చేసేసి కస్టమర్కు ఆ న్యూస్ సమాచారాన్ని అందించడానికి ఉపయోగపడేవాడు. అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వయా మీడియా ఏదైతుందో ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక పేపర్ ఏజెంట్ ఎట్లయితే ఉంటాడో ఒక టీవీ ఏజెంట్ లాగా, ఒక న్యూస్ ఛానల్ ఏజెంట్ లాగా పనిచేసిండు. తర్వాత కేబుల్ ఆపరేటర్ సొంత డబ్బుతోటి ప్రభుత్వం ఏమో సహాయకం అందించకుండా కూడా అతను అతనే నిరుద్యోగం నిర్మించుకొని బ్రతుకుతున్నాడు. ప్రభుత్వాన్ని నుంచి సహకారం అందించాల్సిన సహకారం పక్కకు పెట్టి ప్రస్తుత తరుణంలో ప్రభుత్వం ఎన్పిడిసిఎల్ ద్వారా ఆపరేటర్ల మీద లాభాలు రావాలి, ఫ్రీ ఆఫర్లు వెళ్ళాలి అంటే లాభాలు రావాలి అంటే ఏ రంగం నుంచి వస్తాయంటే కేబుల్ విద్యుత్ రంగంలో కేబుల్ ఆపరేటర్ పోళ్ళకు ట్యాక్స్ కడతారు కదా, అది ఇంకా పెంచాలి, డబ్బులు రావాలి, మనం ఆదాయ వనరులు పెంచాలనే ఆలోచనతోటి ఎన్పిడిసిఎల్ ద్వారా కేబుల్ ఆపరేటర్ మీద పడి ఊర్లలో ప్రతి పోల్కు ట్యాక్స్ పే చేయి అని చెప్పేసి ఆపరేటర్లను ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికీ గత 25 సంవత్సరాల నుంచి నేను, నాతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ఆపరేటర్ల సంఘాలు, ఎంఎస్ఓలను కలిసి అప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని వెళ్ళేటువంటి, రాష్ట్రాన్ని వెళ్ళేటువంటి ప్రభుత్వాల దగ్గరికి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు, అధికార పక్షంలో ఖచ్చితంగా దాన్ని పట్టించుకోవడం వదిలేసిన, మోసాలు చేసిండ్రు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినాయో, ఏదైతే పోరాడినాయో దానిలో ప్రధాన పాత్ర కేబుల్ ఆపరేటర్లు, ఎంఎస్ఓలు నిర్వర్తించిండ్రు. ఆ రోజు ఆంధ్ర పాలకులు, మీడియా యాజమాన్యాలు పక్షపాతం చూపిస్తే తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంఎస్ఓలం ఆపరేటర్లం నిరసనగా ఆ ఛానల్ నిలిపివేసేసి మీ పద్ధతి మార్చుకోండి, తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా అయితే జరుగుతుందో అంతే తీవ్రతరంగా చూపించాలి, కుట్ర చేయకూడదు అని చెప్పేసి మేము ఆ రోజు నిలబడ్డాం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అందరూ బాగుపడ్డారు, అందరికీ రాయితీలు ఇస్తున్నారు అన్ని వర్గాల ప్రజలకి. కానీ కేబుల్ ఇండస్ట్రీ మీకు మాత్రం పట్టించుకోవడం లేదు. ఇది నిజంగా కూడా బాధాకరమైన విషయం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలకు నేను ఒకటే, రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నిరుద్యోగ యువతను ఉద్యోగస్తులుగా మారుస్తా అని చెప్పేసి లక్షల ఉద్యోగాలు ఇచ్చినాం, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంకా ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగ యువకులను భవిష్యత్తు బాగా బాస్తామని చెప్పి మీరు చెప్తున్నారు. కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి.